లారీకి 1500 రూపాయలు ఒక టన్నుకి అడుక్కుంటున్న దౌర్భాగ్య కుటుంబం ఏదైనా ఉందా అంటే అది కింజరాపు కుటుంబం. కింజరాపు ప్రసాదు, కింజరాపు అచ్చెన్నాయుడు, మరి మొత్తం కుటుంబం అంతా కింజరాపు సురేష్ బ్రోకర్లుగా తయారు చేసి నెలకి 2 కోట్ల రూపాయలు ఒక్క దీంట్లోనే మీరు సంపాదిస్తున్నారు. దీని మీద ఎంక్వైరీ చేయమని చంద్రబాబు నాయుడు గారికి అడుగుతున్నాం. ఇది సాలక ఈ వ్యవసాయ పనిముట్లలో కూడా పెద్ద ఎత్తున అవినీతి చేసి ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాడు వ్యవసాయం మీద ఆధారపడిన వ్యక్తులపైన వ్యవసాయం పైనే ఒక యంత్ర పరికరాల్లో సబ్సిడీ రూపంలో ఇస్తారని చెప్పి ఆశపడిన వ్యక్తులు ఉండేనా. ఆ దానిలో సాంకేతిక పరంగా డ్రోన్ కెమెరాల ద్వారా మేము వ్యవసాయం తాలుగా దీన్ని పెంపొందిస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు ఈవేళ ఏం చేశాడు? లేని రేటు కంటే అధిక రేటు పెట్టారు. 10 లక్షల రూపాయలు ఉన్న డ్రోన్ కెమెరాని 15 లక్షల రూపాయలు చేసి దాన్ని సబ్సిడీ ఇస్తామని చెప్పి.